జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అనేక సంస్కరణలు కూడా తీసుకొచ్చాడు. అన్నిట్లోనూ సంస్కరణ తీసుకొచ్చాడు. ప్రజలకు చేరువగా ప్రభుత్వాన్ని కూడా తీసుకువెళ్ళాడు. ఆయన ఎప్పుడు కానీ ప్రజల కోసమే పనిచేశాడు. ఎందుకంటే ప్రజలు అవకాశం కల్పించారు, భారీ మ్యాండేటరీతో గెలిపించారు. కాబట్టి ప్రజలకి ఏదో ఒకటి చేయాలి. ప్రజల్లో ప్రజలకు ఏదో ఒకటి చేస్తే వాళ్ళు మనల్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే సంక్షేమం ప్లస్ అభివృద్ధి చేశాడో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేయాలి, నాన్నలాగా మన పేరు కూడా నిలబడాలి, చనిపోయిన తర్వాత నాన్న ఫోటో పక్కన మన ఫోటో కూడా పెట్టుకోవాలి అన్న దృక్పథంతో, అన్న ఆలోచనతో ఆయన ముందుకు వెళ్ళేవాడు. దానిలో భాగంగానే అనేక సంక్షేమ పథకాలు కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. అఫ్కోర్స్ ఓడిపోవడం జరిగింది. అది ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు చేసిన అభివృద్ధిని చెప్పుకోలేకపోయారు. ఎప్పుడు చూసినా వాళ్ళు సంక్షేమం సంక్షేమం గురించి ఎక్కువ మాట్లాడుకున్నారే కానీ అభివృద్ధి గురించి ఎక్కడ కానీ చెప్పుకోలే, చేసిన అభివృద్ధిని చెప్పుకోలే. దాన్ని తెలుగుదేశం పార్టీ సోషల్ తెలుగుదేశం పార్టీ నాయకుల వల్ల సోషల్ మీడియా గట్టిగా వాడుకునింది. అప్పు చేసి పంచుతున్నాడు, అప్పు చేసి పంచుతున్నాడు అని చెప్పేసి అది బాగా జనాల్లోకి నెగిటివ్గా వెళ్ళిపోయింది. అఫ్కోర్స్ ప్రజలు కూడా ఏం ఆలోచన చేస్తున్నారు ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చేటువంటి ఒక సచివాలయ వ్యవస్థ కానీ, వార్డు వాలంటీర్ వ్యవస్థ కానీ, అదేవిధంగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ, అనేక కార్యక్రమాలు, అనేక విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు. ఒక విద్యలో కానీ, స్కూల్స్లో కానీ, నాడు నేడు హాస్పిటల్స్, స్కూల్స్, అబ్బో నా సామాన్యంగా చెప్పుకుంటూ పోతే పెద్ద హిస్టరీనే. ఇప్పుడు గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన ఉంటే మంచి కార్యక్రమాలను ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పేర్లు మార్చి పేర్లు మార్చి వాటిని కంటిన్యూ చేస్తుంది. ఒక పెన్షన్ల పథకం కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఇచ్చినటువంటి జగనన్న కాలనీలు వాటి పేర్లు కానీ అవన్నీ కూడా పేర్లు మార్చేస్తున్నారు, కంటిన్యూ చేస్తున్నారు. సచివాలయ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ వద్దు వద్దు అసలు దాని మీద ఒక గగ్గోలు పెట్టారు. ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకంటే మంచి వ్యవస్థ అది, మంచి సంస్కరణ. అఫ్కోర్స్ విద్య వైద్యం గురించి అయితే కూటమి ప్రభుత్వం మర్చిపోయింది అనుకో, దాన్ని పక్కన పెట్టేస్తే జగనన్న కాలనీలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు చాలా ప్రెస్టీజియస్గా పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించి వాళ్ళకందరూ కూడా ఇల్లు కట్టి కట్టించాలని చెప్పేసి అనుకోని దాన్ని ప్రారంభించి కట్టిస్తున్నాడో, దానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం పేరు మార్చేసింది. జగనన్న కాలనీలకి ఇదేదో కొత్త పేరు పెట్టేసి దాన్ని కంటిన్యూ చేస్తుంది. కంటిన్యూ చేస్తున్నా మధ్యలో ఆపేస్తున్నా పక్కన పెడితే పేరు అయితే మార్చేసింది. పిఎంఏవై ఎన్టీఆర్ నగర్గా పేరు మార్చేశారు. పిఎంఏవై ఎన్టీఆర్ నగర్గా జగనన్న కాలనీల పేర్లను కంప్లీట్గా మార్చేశారు.
ఈ పథకం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాటా నిధులతో ప్రజలకు ఇళ్ల స్థలాలు, అదేవిధంగా ఇంటి నిర్మాణాలు చేపట్టబోతుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది. Central government ten percent twenty percent ఇస్తే స్టేట్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎయిటీ పర్సెంట్ కేటాయించడం కూడా జరిగింది. లక్షల సంఖ్యలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, లక్షల సంఖ్యలో గ్రామాలు గ్రామాలు అట్లే వెలిసాయి. కాలనీలు కూడా కాదు, ఒక గ్రామమే వెలిసిపోయింది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కాలనీలో చాలా ప్రెస్టేజియస్గా తీసుకొచ్చి నిర్మాణాలు కూడా చేపట్టాడు. ఇప్పుడు వాటిని ఈ కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుందా? ఆ కన్ ఆ ఇళ్ల స్థలాలని మళ్ళీ అక్కడంతా కూడా ఇల్లులు కట్టించి పేదలకు ఇస్తుందా? ఎందుకంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సెంటున్నర స్థలం ఇస్తే దానికి కూటమి ప్రభుత్వ నాయకుడు ఏం మాట్లాడారు మనం చూసాం కదా. సమాధి పూడ్చు సమాధి కట్టుకోవడానికే, చనిపోతే పూడ్చడానికి కూడా సరిపోదు అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడిన సందర్భాలు కూడా బోల్డెన్ని. ఇప్పుడు అదే సెంటున్నర స్థలాలకు కేటాయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కాలనీలకు పేర్లు మార్చి వీళ్ళు పేర్లు పెట్టుకోవడం ఇది విచిత్రంగా విచిత్రంగా చూడండి. ఆనాడు విమర్శించారు, ఇప్పుడు దానికి పేర్లు మార్చి దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ ఆనాడు ఏ విధంగా రచ్చ చేశారు, ఇప్పుడు దాన్ని మళ్ళీ భూ సర్వే చేయండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ జీవో కూడా జారీ చేసింది. ఎందుకంటే అవి చేయకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావు. చేస్తున్నారు, చేస్తారు. ఇప్పుడు ఏం చేస్తారు ప్రజలు? ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు భూ సర్వే చేస్తే అయ్యో మీ పట్టాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉంటాయి, అన్నీ కూడా అమ్మేస్తాడు, అమ్మేసి పనిచేస్తారని చెప్పేసి చేశారు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదేగా చేస్తుంది, భూ సర్వే చేస్తుంది, పట్టాలన్నీ కూడా ఇస్తుంది. ఇప్పుడు ఏమంటారు? ఆనాడు వాళ్ళు చేస్తే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే తప్పు, ఇప్పుడు వీళ్ళు పేర్లు మార్చి చేస్తే మాత్రం రైటా? ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కాలనీల పేర్లను మారుస్తూ ఒక సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్నారు కూటమి ప్రభుత్వం, పేర్లు మార్చడం ఇంకేం లేదు. అవి కొనసాగుతాయా కొనసాగ కూడా సస్పెన్షనే. మరి చూద్దాం ఇవి కొనసాగిస్తారా లేకపోతే ఆ పేదలకందరూ కూడా ఇల్లు ఇస్తారా ఇవ్వరా, కట్టించి ఇస్తారా, సెంటున్నర స్థలము దాన్ని పూర్తిగా కంప్లీట్ చేసి ఇస్తారా, లేకపోతే దాన్ని కూడా లాక్కునేసి మింగేస్తారా చూడాలి.